దునియా అసెస్ నెంబర్ ఎంత బాబాది? వాళ్ళు 73 అనుకుంటా. లక్ష్మీ మాట్లాడి. ఇప్పుడు BRS నాయకులు ఏదైతుందో జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి గురించి మాట్లాడటం ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే వాస్తవంగా ఉమ్మడి రాష్ట్రంలోనే జగిత్యాల శాసనసభ నియోజకవర్గం అభివృద్ధిలో రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలిచే విధంగా ఒక బ్రాండ్గా నిలిచిందని చెప్పక తప్పదు. ఇప్పుడు ఒక బ్రాండ్గా నిలిచిందని చెప్పక తప్పదని చెప్పండి. వీళ్ళ అభివృద్ధి అంటే రెండు రకాలు ఉంటాయి అభివృద్ధి. ఒకటి సాధారణంగా విధానపరంగా చేపట్టబడే అభివృద్ధి ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ సాధారణంగా విధానపరంగా చేపట్టబడే అభివృద్ధి it's a uniform development anyway. ఇప్పుడు మన దగ్గర ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ శాంక్షన్ వస్తున్నాయి. అది ప్రతి నియోజకవర్గానికి ఒకటి వస్తుంది. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ మన చలిగల్ల ఏర్పడబోతుందని చెప్పండి. ఇప్పుడు జగిత్యాల్లో మెడికల్ కళాశాల ఏర్పాటు చేశారు. ఇది సాధారణంగా ఏర్పాటు చేయగలిగేటువంటి, సాధారణంగా అని ఎట్లా అంటున్నానంటే, ఇప్పుడు రాష్ట్రంలో ఎప్పుడైతే 10ని 33 జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందో, ప్రతి జిల్లా కేంద్రంలో ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలని ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారు. ఆ విధానపరమైనటువంటి నిర్ణయానికి అనుగుణంగా ఏదైతుందో ఇక్కడ మెడికల్ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు జగిత్యాల జిల్లా అనేది ఏదైతుందో వాస్తవంగా ఇలా ఫస్ట్ ఫేజ్లోనే జగిత్యాల అనేది ఏదైతుందో ఇవి పూర్వ డివిజన్ కేంద్రాలు, మంచిర్యాల కానీ జగిత్యాల కానీ పూర్వ డివిజన్ కేంద్రాలు రెండింటిని జాగ్రఫికల్ గా పరిగణలోకి తీసుకుని అవన్నీ జిల్లా కేంద్రాలు చేయాలని చెప్పని ప్రభుత్వం ఒక ఆలోచన రావటం, అందులో భాగంగా జగిత్యాల మన ఫస్ట్ ఫేజ్ లోనే జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేయమని. ఇదేదో ఇప్పుడు Sircilla, Peddapalli are different, but Jagtial is not like that. Jagtial, Mancherial are not like, Asifabad is something different. Jagtial జిల్లా కేంద్రం as of its own importance ఏదైతుందో మన జిల్లా కేంద్రంగా రూపొందించవలసిన దానికి ఆవశ్యకత ఉంది కాబట్టి జిల్లా కేంద్రంగా రూపొందించిండ్రు. ఆటోమేటికల్లీ మెడికల్ కళాశాల they have got it. ఇది సాధారణంగా విధానపరంగా జరిగే అభివృద్ధి అంటుంది. ఇది అదర్ సైడ్ ఇంకోటి రెండో రకమైనటువంటిది అని చెప్పానంటే సార్, అఫ్ కోర్స్ BRS గవర్నమెంట్లోనే బ్రిడ్జ్ మంజూరైంది, ఇది బోర్నపల్లి వంతెన. ఈ బోర్నపల్లి వంతెన అనేది ఇది సాధారణంగానే కాదు, ఇది దీనికి ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తి ప్రత్యేక పరిగణలోకి తీసుకుందని చేసి, అంటే మన బోర్నపల్లి వంతెన నిర్మాణం చేయడం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అయినప్పటికీ కూడా దాన్ని తెర మీద తీసుకొచ్చింది నేను అని చెప్పండి, దాన్ని తెర మీద పట్టుకొచ్చింది నేను అని చెప్పండి. అట్లాగే ఇప్పుడు 4000 డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం గురించి చెప్తుంటాం వాళ్ళు ఏమన్నంటే 4000 బెడ్రూమ్లు ఏదైతే ఎక్కడ లేని విధంగా మేము జగిత్యాల మంజూరు చేసినామని చెప్పారు. ఎస్, వాస్తవం వాస్తవం కూడా చెప్పంటున్నా, ఒక మున్సిపల్ పట్టణానికి సంబంధించి హైదరాబాద్ నగరం is something different. హన్మకొండలో ఏమరి చేసినో నాకు తెలియదు కానీ బట్ అదర్ దాన్ హైదరాబాద్ 4000 ఇండ్లు నిర్మాణం చేసినటువంటి ఒక ఏకైక పట్టణం జగిత్యాల్ అని చెప్పక తప్పదని చెప్పండి. ఈ 4000 ఇండ్ల నిర్మాణానికి నాంది పలికింది ఎవరు? ఈ తెర మీదకి ఎట్లా వచ్చింది 4000 ఇండ్ల నిర్మాణం? అది ఆలోచన చేయాలంటే ఆనాడు 2008-9లో ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నేను ఎప్పుడైతే శాసనసభ్యుడిగా ఉన్నానో, గతంలో ఏ విధంగా టిఆర్ నగర్ రూపకల్పన చేసి ఏదైతే జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి యొక్క ఇండ్లు లేని నిరుపేద వర్గాల వారందరినీ వారికి ఒక శాశ్వత గృహ నిర్మాణ కల్పించే విధంగా టిఆర్ నగర్ రూపొందించింది. అట్లాగే ఏదైతే ఉందో ఇంకా మళ్ళీ అది అయినాక ఒక 2 దశాబ్దాలు గడిచింది. టిఆర్ నగర్ ఏర్పాటు చేసి ఒక 2 దశాబ్దాలు అయిపోయింది. అప్పటి మళ్ళీ కూడా ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఇక్కడ కొత్తగా పెరిగి వచ్చిండ్రు. వాళ్ళ కోసం ఏదైతుందో ఇప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎక్కడ కూడా ఒక్క ఎకరం కూడా భూసేకరణ చేయలేదు. గృహ నిర్మాణానికి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎక్కడ కూడా ఒక ఎకరం కూడా సేకరణ చేయలేదు. ఇక్కడ ప్రభుత్వ స్థలాలు అందుబాటులో ఉంటే అక్కడ నిర్మాణం చేస్తామని చెప్పని ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం అనేటువంటి ఒక ఆలోచన తెర మీద పట్టుకొచ్చింది తప్ప స్థలాల సేకరణ చేయలే. కానీ ఉమ్మడి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో స్థలం ఎక్కడ ఉంటే అక్కడ ఇల్లు కట్టుడు కాదు, ఏ గ్రామంలో నిరుపేద వర్గాలు ఉంటారో ఆ నిరుపేద వర్గాలకు ఇండ్ల నిర్మాణ కార్యక్రమానికి సంబంధించి ప్రభుత్వ స్థలం అందుబాటులో లేకున్నా కానీ స్థల సేకరణ చేసి ఇండ్ల నిర్మాణ కార్యక్రమం చేపట్టింది. ఇందిరమ్మ గృహ సముదాయం ఉన్నదో ఆ ఇందిరమ్మ గృహ సముదాయాలు అన్ని కూడా ఇవాళ ధరూరు ఉన్నది ఉదాహరణకు, ఆ ఇందిరమ్మ గృహ నిర్మాణం చేపట్టింది ప్రభుత్వ సేకరణ చేసి ఇండ్ల నిర్మాణం చేపట్టింది. ప్రభుత్వ స్థలం కాదు అది. మోతే ఉన్నది ఉదాహరణకు, వెల్దుర్తున్నది, తిమ్మాపూర్ ఉన్నది, జాబితాపూర్, you go anywhere. Concept చూడనట్టుంది కాంగ్రెస్ పార్టీ. అట్లాగే 2009లో ఏదైతున్నదో అప్పుడు జగిత్యాల పట్టణానికి సంబంధించి నూకపెల్లి రెవెన్యూ పరిధిలో కొంత ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉండే, దాని అదనంగా ఏదైతే ఇంకొక 100 ఎకరాలు సేకరించి, దాని అదనంగా ఇంకో 100 ఎకరాలు సేకరించి భూసేకరణ చట్టం ద్వారా, అంటే గృహ నిర్మాణం కూడా ఏదైతుందో ప్రతి లబ్ధిదారుడికి 90 గజాలు సొంత స్థలం. అంటే శాశ్వతంగా ఏదైతుందో ఇవాళ దానిపై హక్కు అని అంటే ఏదైతుందో వంశ పారంపర్యంగా దాన్ని అనుభవించేటువంటి ఒక అవకాశం లభించే విధంగా ఇక్కడ ప్రతిపాదించి నిర్మాణం చేపట్టారు. సరే, ప్రభుత్వాలు మారినాయి, తెలంగాణ వచ్చింది. నిజంగానే ఆ 4000 ఇండ్ల గృహ నిర్మాణ పథకం ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రం చేపట్టబడడం జరిగిందో అది యాజ్ it is నిర్మాణం చేసి 6 మాసాల లోపల అయిపోతుంది. 6 మాసాల లోపల అయిపోతుంది, సంవత్సరం కూడా కాదు, 6 మాసాల లోపల అయిపోతుంది. అన్ని basement level, lintel level, roof level, layout, electrical lines, డ్రింకింగ్ వాటర్ ట్యాంక్స్ అన్ని. అంటే ఏంటి, యాజ్ it is నిర్మాణం చేస్తే ఇది ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి జీవన్ రెడ్డి పేరు వస్తుందని చెప్పని దాన్ని ఓ సగం తొలగించిండ్రు, సగం ఇప్పటికి కూడా అట్లే శిథిలావస్థలో పడి ఉన్నాయి 1600. ఇప్పుడు నేను మొన్న రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేశాను, మీకు అందరికీ తెలుసు, ఆ 1600 ఇండ్ల నిర్మాణాన్ని పూర్తి చేసుకోగలిగినట్టయితే ఇంకొక 1600 మనకు హౌసెస్ అవైలబుల్ వస్తాయని చెప్పారు. ఇవాళ మీరు ఈ 4000 డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ పథకానికి ఎన్నైతే నిధులు వెచ్చించిండ్రో అందులో సగం బడ్జెట్ తో ఏదైతుందో ఇవన్నీ పూర్తయి. అంటే మీరు ఏ 4000 మేము డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం ఇక్కడ జగిత్యాల చేపట్టామని చెప్పని చెప్తున్నారో దాని నాంది పలికింది, ఆలోచన కల్పింపజేసింది ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆనాడు ప్రాతినిధ్యం వహించిన జీవన్ రెడ్డి అంటే. అంటే ఇవాళ ఎక్సెప్ట్ the medical college, అది విధానపరంగా ఏర్పాటు చేసిన మెడికల్ కళాశాల తప్ప మొత్తం మీ పీరియడ్లో బోర్నపల్లి వంతెన, you have no right to claim credit. Bornapalli వంతెన, రోళ్లవాగు ప్రాజెక్ట్ చెప్తారే, 10 ఏళ్ళు అవుతుంది మా రమేష్ గారు మిత్రుడు ఇక్కడ. రోళ్లవాగు ప్రాజెక్టే 60 కోట్ల అంచనాతో మంజూరు అయితే 130 కోట్ల వీధి తప్ప ఇంతవరకు పూర్తి కాలేదే. అది వ్యవసాయ కూలీలు ఎవరైతే ఎన్ఆర్ఈజీఎస్ కార్డు కలిగి ఉండి భూమి లేకుంటుంటారో వాళ్ళు ప్రతి నెల 1000 రూపాయలు ఇచ్చే విధంగా చెప్పండి. రేషన్ కార్డ్స్ అయితే అసలు గతంలో మనకు ఇది ఇస్తే ఇది ఏంది అనేది కూడా మీకు తెలియలేదే. కళ్యాణ లక్ష్మి అమలు చేసింది తప్ప ఆ కొత్తగా ఏర్పడ్డ జంటకి ఏదైతుందో పిల్లలు పుడతారు వాళ్ళు ఒక కార్డు ఇవ్వాలని ఆలోచన చేయలేదా? కొత్త ఓ జంట రూపుదిద్దుకుంటే వాళ్ళు పిల్లలు అవుతారు కదా, ఓ ఏడాది వెనుకనో ముందు పిల్లలు అవుతారు. మరి అయినప్పుడు ఆ కుటుంబానికి రేషన్ కార్డు కల్పించాలని ఆలోచన ఉండాలి కదనే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇది saturation mode, ration card saturation mode తోని అమలు చేయబోతుందని చెప్పంటారు. అమలు చేయబోతుందని చెప్పి అర్హతకు అనుగుణంగా సాచురేషన్ మోడ్ తోని ఏదో రేషన్ కార్డు జారీ చేయబోతుందని చెప్పంటారు. ఇవాళ సరే మీరు you can give any suggestions, ఇంకా ప్రజా ఆలోచన కనుక ఏదైనా మాట్లాడవచ్చు. ఇప్పుడు 200 units free power, free transportation to women, 500 rupees gas cylinder, ఇవన్నీ ఇన్నోవేటివ్ అంటే మీరు అమలు చేయలేని పథకాలు ఇవి. గత ప్రభుత్వం అమలు చేయాలనేటువంటి ఆలోచన చేయని కార్యక్రమాలు ఇవి. ఇప్పుడు చెప్పేటి ఇప్పుడు గతంలో మీరు అమలు చేసిన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వాటి అదనంగా ఏదైతుందో ఈ కార్యక్రమాలు అమలు చేయాలని ప్రభుత్వం సంకల్పిస్తుంది. ఇలా గృహ నిర్మాణ కార్యక్రమం ఇవన్నీ ఉన్నాయి.
Step by step ఏదైనా కానీ ఏదైతుందో కొన్ని వాస్తవాలు మాట్లాడుకుంటున్నప్పుడు మనం కేవలం విమర్శగా పరిమితమై మాట్లాడద్దు, విమర్శగా పరిమితమై మాట్లాడద్దు. దయచేసి అభివృద్ధిలో ఏదైతుందో Congress is brand for development. Congress is brand for development. Jagtial constituency is brand for development. I'm telling. Any day I'm prepare, any day I'm prepare. ఇవాళ మీకు ఎప్పుడు చెప్తుంటా, పాపం నిరుపేద వర్గాలు ఏదైతుందో రోడ్ల మీద తైబజార్ చిరు వ్యాపారం ఉంటారు కదండి, తోపుడు బండ్లు, చిన్న చిన్నోళ్ళు, street vendors, street vendors, you are right, street vendors. ఎక్కడ ఎవరు ఆలోచన చెయ్యన్నాడు ఏదైతుందో ఇలా జగిత్యాలకు సంబంధించి ఆలోచన చేసి ఇలా దాదాపు 90s Bhatti గారు మున్సిపల్ చైర్మన్ ఉండగా, భట్టి గారు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటికెళ్ళి అమలు చేస్తున్న జగిత్యాల రోజుకి 20 రూపాయలన్నా నెలకు 600 రూపాయలు, సంవత్సరానికి 7,200 అంటే 7,000 రూపాయలు. ఓ 20 ఏళ్ళు అయినా చేయబట్టి అప్పుడు 1,00,000 రూపాయలతో లబ్ధి కలిగింపజేసినాం కదా. మనకున్నటువంటి ఒక ఆలోచనతో ఏదైతుందో, ఎవరు చేయలేని ఆలోచన ఏదైతుందో నేను చేసి జగిత్యాల్లో ఉన్నటువంటి ఒక నిరుపేద వర్గాలు, తోపుడు బండ్లు, స్ట్రీట్ వెండర్స్ ఏదైతుందో ఈ 2 దశాబ్దాల కాలంలో 1,00,000 రూపాయల వాళ్ళకి ఇంత సహాయం చేసి నాకు ఇంతకంటే జీవితం ఏం కావాలి? మీరు అభివృద్ధి గురించి మాట్లాడతామని చెప్పంటే ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు? మీ 10 ఏళ్ల కాలం ఏం చేసిండ్రు అని చెప్పి అంటున్నా. 10 సంవత్సరాలు కాలయాపన చేసిన తప్ప ఏదైతే ఏం చేసిందని చెప్పి అంటున్నా నేను. Single program, single program. నీ 4000 ఇండ్ల గృహ నిర్మాణానికి నాంది పలికింది ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి. ఇది జిల్లా కేంద్రం మెడికల్ కళాశాల ఇది విధానపరమైన నిర్ణయం. ఎస్, జరిగింది, నేను జరగలేదు అంటాం లేదు. మరి జరగడానికి కారణం ఏంటి? విధానపరమైన నిర్ణయం, విధానపరమైన నిర్ణయం అది. ఇవాళ కలమడుగు కమ్మునూరు వాళ్ళు అయితే పాపము అసలు ఆ వంతెన డిస్కషన్ వస్తాను కూడా అనుకోలేదు వీళ్ళైతే. రీఆర్గనైజేషన్ ఎప్పుడైతే బీర్పూర్ మండలం ఆ ప్రాంతం జగిత్యాలకు కలుస్తుందో, నేను I thought అరే నేను I must do something. ఇది నియోజకవర్గంలో ఏదైతుందో ఈ రీఆర్గనైజేషన్ ఇది మనకు వస్తుంది, జగిత్యాలకు వస్తుంది, మరి ఆ ప్రాంత అభివృద్ధికి నేను ఏం చేయగలుగుతా అని చెప్పని ఏదైతుందో కలమడుగు కమ్మునూరు వంతెన నిర్మాణం చేసుకున్నామని చెప్పండి. దివ్యరావుపేటలో ఒక వంతెన కట్టామని చెప్పంటున్నాను నేను.
Development concept, development concept, concept అని చెప్పండి. ఆ కాన్సెప్ట్ ఉండాలి, నాయకుడి దగ్గర కాన్సెప్ట్ ఉండాలని చెప్పండి. This more important. ఆ కాన్సెప్ట్ ముందుకు పోతున్నాం కాబట్టి మేము ప్రజా జీవితంలో అవకాశాలు వస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో ఆశించిన ఫలితం పొందలేకపోతున్నాం. బట్ ప్రజా జీవితం అనేది ఏదైతుందో ఇది ప్రజల శ్రేయస్సు కొరకు వాళ్ళు కల్పించాల్సిన సౌకర్యాల కల్పన అనేది మనం ప్రధాన బాధ్యత భావించుకోవాలి. అది కేవలం మాటలకు పరిమితం కాకుండా, విమర్శకు పరిమితం కాకుండా, కార్యరూపకంగా అది మేము భవిష్యత్తులో రుణమాఫీ అనేటువంటి ఒక ఆలోచన చేయటం లేదు అని చెప్పేసి. కానీ కాంగ్రెస్ ఏదైతుందో ఎవరు చేయకున్నా కాంగ్రెస్ పార్టీ రైతుల సంక్షేమం కొరకు కట్టుబడి ఉంది అని తెలియజెప్పే విధంగా 2 లక్షల వరకు ఏదైతుందో చేయాలని సంకల్పంతో 21,000 కోట్లు కేటాయింపు చేసి అప్పో సప్పో చేసి అమలు చేయగలిగింది. ఇంకా స్టిల్ పెండింగ్, స్టిల్ పెండింగ్ దాదాపు ఇంకో 10-20% ఉండి ఉంటుంది, నేను లేదా అంటం లేదు. ఆ రెస్ట్ పెండింగ్ రుణమాఫీ కూడా చేయడానికి ప్రభుత్వం సంకల్పంతో ఉన్నది, నిధులు సమకూర్పు కొరకు ప్రయత్నం చేస్తున్నది. కొన్ని మనం బేర్ ఫ్యాక్ట్స్ ఏదైతుందో చర్చించుకోవాలి. ఇలా రైతు భరోసా, రైతు బంధు భరోసా వాళ్ళు 5,000తో సరిపెట్టి పంటకు ఆలోచనతో ఆరంభింపజేసింది. ఎస్, రైతు బంధు అనే పథకాన్ని వాళ్ళు ఆరంభింపజేసింది. రైతు బంధు ఏదైతుందో రైతుకు పెట్టుబడి సమకూర్చేది కాబట్టి దీన్ని ఇంకా ఫర్దర్ స్ట్రెంగ్తెన్ చేయాలనే భావనతోని కాంగ్రెస్ పార్టీ 7,500 పంట కాలం ఇవ్వాలని చెప్పని భావించి రెండు పంటలు కలిపి 15,000 ఇవ్వాలని చెప్పని దాని ఫేజ్డ్ మేనర్ ఏదైతుందో ఇప్పుడు 5,000కి వెళ్ళి 6,000కు అమలు చేస్తుంది. అందరికీ ఏదో అనుకుంటుండొచ్చు, ఇక వీళ్ళు ఇస్తారా? ఎస్, 100% ఏదైతుందో రైతు భరోసా ఏ విధమైన ఆంక్షలు లేకుండా, ఏ విధమైన ఆంక్షలు లేకుండా సాగు యోగ్యమైనటువంటి భూమికి అంతటికి 100% ఈ పంట కాలానికి ఏదైతుందో 6,000 రూపాయలు మీకు అమలు చేయడం జరుగుతుందని చెప్పండి. ఏదో అపోహలు పెట్టుకోకండి. ఇప్పుడు గతంలో కూడా ముందు 1 ఎకరానికి ఇచ్చిండ్రు, తర్వాత 2 ఎకరాలకి ఇచ్చిండ్రు, తర్వాత 3కి ఇచ్చిండ్రు, 4కి ఇచ్చిండ్రు. This is the step by step, step by step it will go. దీనికి సంబంధించిన బడ్జెట్ నిధులు కూడా ఏదైతుందో సమకూర్చబడి అక్కడ డిపాజిట్ అయి ఉన్నాయి. అది ఎట్లెట్లా మనకు వస్తే అట్లా రిలీజ్ చేసే విధంగా. ఇవాళ ఇందిరా ఆత్మీయ భరోసా, మీరు గతంలో భూమి ఉన్నది రాజ్యం అన్నట్టు చేసిన తప్పు ఏదైతుందో భూమి లేని నిరుపేద వర్గాల కూలీల గురించి ఏమైనా ఆలోచన చేసినారే?
చేసుకుంటుంటే
వాళ్ళు కూడా ఊహించరు చలిగల్లో ఒక 25 ఎకరాలు మార్కెట్కి ఇప్పించి దీని ఇంత అభివృద్ధి చేయగలిగేటువంటి అవకాశం ఉందని చెప్పని వాళ్ళు కూడా they never thought of it, but they never thought of it. నేను చొరవ తీసుకొని వాలంటరీ స్థలాన్ని ఏదైతుందో 25 ఎకరాలు స్పెషల్లీ మ్యాంగో మార్కెట్ దృష్టిలో పెట్టుకొని వ్యవసాయ మార్కెట్కు అలొకేట్ చేసి దాన్ని ఆరంభింప చేయడం జరిగిందని చెప్పండి. These are the, నీకు అభివృద్ధి అంటే ఎట్లుంటుందో చెప్తున్నాను, అభివృద్ధి అంటే ఎట్లుంటుందో చెప్తున్నాను. నేను ఉమ్మడి రాష్ట్రంలో జగిత్యాల కాన్స్టిట్యున్సీ సంబంధించి అది ఒక హ్యాబిటేషన్ అయినా కానీ, నివాసిత ప్రాంతమైనా కానీ, ఇవాళ బాబాజీపల్లె ఉన్నది, వెల్దుర్తి కింద బాబాజీపల్లె ఉన్నది, ఊరికి వెళ్ళి ఒక 2 కిలోమీటర్ల దూరాలు ఉంటాయి చెప్పండి. BT road. Narsingapur కింద బంజర్పల్లె, కళ్ళపల్లి, హోరలు, you take any village అంటే మొత్తం నియోజకవర్గంలో ఏదైతుందో అసలు ఒక ఆశ్చర్యపోయే విధంగా అసలు బీటీ రోడ్ సౌకర్యం లేని గ్రామం అంటూ లేకుండా అన్ని గ్రామాలకు రహదారి సౌకర్యం ఏర్పాటు చేయడం నేను బాధ్యత భావించాను. డెవలప్మెంట్ అంటే చెప్తున్నాను చెప్పి తీసుకున్నాను. జగిత్యాల టౌన్ ఎక్స్పాన్షన్ వచ్చింది, టౌన్ ఎక్స్పాన్షన్ వచ్చింది వాళ్ళ. సరే, ఆల్ రైట్, యావర్ రోడ్ 100 ఫీట్లు చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది. తెలంగాణ ప్రభుత్వం వచ్చింది, 10 సంవత్సరాలు గడిచింది. రాజకీయాలకు అతీతంగా రాజకీయ పార్టీలతో పాటుగా మొత్తం జగిత్యాల పౌరులందరూ కూడా ఏదైతుందో యావర్ రోడ్ 100 ఫీట్లు ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి యొక్క ఆలోచన. మున్సిపాలిటీ అప్పుడు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ఉండే, డైరెక్టర్ టౌన్ ప్లానింగ్ వెళ్ళి ఏదైతుందో ప్రభుత్వాన్ని నివేదింపజేసినాం 100 ఫీట్ల ఆమోదానికి. It was kept pending with then minister. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు గడిచింది. కేవలం ప్రభుత్వ కార్యాలయాల వద్ద మాత్రమే ఏదైతుందో దాన్ని అమలు చేయబడే విధంగా మిగిలిందంతా అట్లే. ఇప్పుడు మళ్ళీ అగైన్ తెర మీదకి వచ్చి, ఇప్పుడు మళ్ళీ తెర మీద ఇప్పుడు ఈ 1600 ఇండ్ల గృహ నిర్మాణ పథకం అమలు ఒకటి, ఈ 100 ఫీట్ల రోడ్ దీన్ని ఇంప్లిమెంట్ చేయబడేటువంటి ఒక అంశం ఏదైతుందో ఇప్పుడు తెర మీదకి వచ్చి ప్రభుత్వ పరిశీలన ఉందని చెప్పండి. అభివృద్ధి అంటే నేను ఎట్లుంటుంది అని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను చెప్పంటాను. నువ్వు ప్రభుత్వ పరంగా అమలు చేయ కార్యక్రమాల గురించి కూడా మాట్లాడు. రుణమాఫీ వాస్తవమే, కొంత మిగిలి ఉన్నది, కొంత మిగిలి ఉన్నది.
వాస్తవంగా ఏదైతుందో మనం let us have open talk. మరి దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు, we can think of Congress and BJP first place. Bharatiya Janata Party అయితే అసలు రుణమాఫీ అనేటువంటి ఒక అంశం వాళ్ళ ఎజెండాలోనే లేదు. రుణమాఫీ అనేటువంటి ఒక అంశం ఇలా భారతీయ జనతా పార్టీ వాళ్ళ యొక్క ఎజెండాలోనే లేదు. You come to TRS party, TRS, BRS వాళ్ళు నిజంగా రుణమాఫీ అమలు చేయాలనే ఒక భావనతోని ముందు వచ్చిండ్రు. ఒక 2 సంవత్సరాలు ప్రయత్నం చేసిండ్రు. ఆ 2 సంవత్సరాలు ఏకమొత్తంగా చేయలేక విడతల వారీగా అన్నారు. ఆ విడతల వారీగా చేయడంతో ఏమైపోయింది? అది వడ్డీ పథకానికి మారిపోయింది. Congress knowing fully well all these facts, బీజేపీకి అయితే ఎజెండాలనే లేదు. టిఆర్ఎస్ పార్టీ ఏదైతుందో 23 మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చేతులెత్తేసింది. ఇవి భవిష్యత్తులో రుణమాఫీ అనేటువంటి ఒక ఆలోచన, అది మరో కాళేశ్వరం, అది మరో కాళేశ్వరం అని చెప్పి అంటున్నాను. అంటే నేనేమంటున్నా, అభివృద్ధి అనేది ఏదైతుందో, నేను ఏదైతే 2 రకాలని చెప్పిందో, ఒకటి విధానపరంగా చేయబడే అభివృద్ధి ఒకటి చెప్పాను నేను. వాళ్ళ ప్రభుత్వ హయాంలో విధానపరంగా చేపట్టబడ్డ అభివృద్ధి ఇవాళ జిల్లా కేంద్రమే కానీ మెడికల్ కళాశాలే కానీ. బోర్లపల్లి వంతెన నో క్రెడిట్, 4000 ఇండ్ల నిర్మాణ పథకం నో క్రెడిట్. దానికి నాంది పలికింది ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ జీవన్. రోళ్లవాగు ఏం లేదు. కానీ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేపట్టబడ్డటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ ప్రత్యేక జేఎన్టీయూ కళాశాల, జేఎన్టీయూ ఇది విధానపరంగా కాదు, ఇది ప్రత్యేకంగా జగిత్యాల ప్రాంతంలో ఏర్పాటు చేయాలనేటువంటి ఒక భావనతోని ఆనాడు నేను పార్లమెంట్ ఎన్నికల ముందు ఏదైతుందో అభ్యర్థిగా ప్రతిపాదించినప్పుడు నేను సీఎం గారు రాజశేఖర గారి దృష్టి తీసుకెళ్తే the first of such college JNTU మన తెలంగాణకు సంబంధించి జగిత్యాల ఏర్పాటు చేసింది. అగ్రికల్చర్ కాలేజ్, ఈ రెండు కూడా ఇప్పుడు సిరిసిల్ల కేటీఆర్ గారు ఆయన మంత్రి అయిన తర్వాత ఆయన దగ్గర ఏర్పాటు చేసుకున్నాడు. నేను చెప్తున్నాను both agriculture college and JNTU అని చెప్పాను. కానీ నేను 2006-7లో నేను ఇవి ఇక్కడ ఏర్పాటు చేయగలిగాను, జేఎన్టీయూ అండ్ అగ్రికల్చర్ కాలేజ్.
అది nowhere at other places it's of there. ప్రత్యేకంగా అది ఏర్పాటు చేసేటువంటి యొక్క విజ్ఞప్తి, నిర్ణయం. తదుపరి మంత్రిని ఏర్పాటు చేసిండ్రు శ్రీధర్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయినాక. అక్కడ కూడా ఆందోళన చేసిన దామోదర నరసింహ గారు మంత్రి అయిన తర్వాత. అది డిఫరెంట్. ఇక్కడ నాక్ శిక్షణ కేంద్రం, regional centre, regional training centre, మొత్తం తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటిది మనం జగిత్యాలలో ఏర్పాటు చేసుకున్నామే. మొత్తం తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఈ నాక్ నిరుద్యోగ యువతకు సంబంధించి శిక్షణ ఇవ్వడం జరుగుతుందో ఆ ట్రైనింగ్ సెంటర్ ఏదైతుందో జగిత్యాల ఏర్పాటు. నేను మూడు ప్రైడ్ చెప్తున్నాను చెప్పంటున్నా. Of course women's degree college అంటే ఈ జగిత్యాల ఏదైతుందో అందరికి తెలిసింది. ఉమ్మడి రాష్ట్రంలోనే ప్రతిరోజు డ్రింకింగ్ వాటర్ అందించగలిగేటువంటి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయబడ్డది కేవలం జగిత్యాల మున్సిపాలిటీ. ఎవ్రీడే ఉమ్మడి రాష్ట్రంలో. ఈయన భగీరథ మొన్న ఏదో వీళ్ళు ప్రచార ఆర్భాటాలు చేసింది కదా, ఆ భగీరథ ఏమైందో ఏమవుతుందో తెలియదు కానీ జగిత్యాల మాత్రమే ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో it has got its own credit of supplying drinking water every day. అట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసినామని చెప్పండి. ఆ పీరియడ్లో రాజశేఖర రెడ్డి గారు నగరబాటకు వచ్చింది జగిత్యాల, మీకు అందరు తెలుసు. నగరబాటకు వచ్చింది. వస్తే నేను 25 కోట్లు ఏదైతుందో డ్రింకింగ్ వాటర్ కూడా జగిత్యాల మున్సిపాలిటీ ప్రత్యేకంగా ఇచ్చింది. మొత్తం రాష్ట్రంలో ఏదైతుందో 200 రూపాయలకే tap connection with all material implement చేసింది మన జగిత్యాల మున్సిపాలిటీ. అంటే డ్రింకింగ్ వాటర్ మీద ఎంత ప్రాధాన్యత మనం ఇచ్చినాం కదా అని చెప్పానంటే, నాకున్నట్టు అనుభవంతో నేను ఆనాడు శాసనసభ్యుడిగా అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ గ్రామ గ్రామం తిరుక్కుంటే ఏదైతుందో త్రాగునీటి బావులు ఏదైతుందో నీటి ఎద్దడి రాకుండా చూడాలని చెప్పి తవ్విచ్చిందని చెప్పండి. నేను అర్లేరు రిప్రజెంట్ చేసిన మల్యాల కొడిమ్యాల కానీ, తదుపరి ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక రాయికల్, సారంగపూర్, బీర్పూర్ ఏ గ్రామం అన్నా కానీ కాక my top priority always was for drinking water అని చెప్పండి. జగిత్యాల గురించి చర్చిస్తే BRS నాయకులు already you might tried, కానీ మరి అదేంటో ఇప్పుడు మ్యాంగో మార్కెట్ ఉంది.